గారు, ఇప్పుడు మనము బిగ్ బాస్ వాళ్ళు ఒక ఓటింగ్ రిలీజ్ చేశారు. ఓటింగ్ లో ఫస్ట్ ప్లేస్ లో సుమన్ శెట్టి గారు ఉన్నారు, రెండో ప్లేస్ లో ఇమాన్యుయల్ గారు ఉన్నారు, అలా మూడో ప్లేస్ లో తనూజ అలా ఉన్నారు. సో ఈసారి ఓటింగ్ అనేది తనూజాకి ఎక్కువ రాలేదు. సో దీనికి ఏం చెప్తారు మీరు?
తనుజకి ఓటింగ్ రాలేదంటే గెలుపుకి దగ్గరలో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అన్న. ఎందుకంటే జనాలకి ఎప్పుడైనా సరే ఆమె ఇన్ని రోజులు మెయిన్ బిగ్ బాస్ లో ఆమె టాపిక్ ఎక్కువ ఉంది కదా, జనాల్లో కూడా ఆమె టాపిక్ నేను చెప్పేది నాన్న.
ఎవరు చెప్పారు? లేదే, ఉందా? చెప్పక.
ఇంతలో జనాలకి ఎక్కువ ఆమె టాపిక్ ఉంది కాబట్టి ఆమెని ఎంతవరకు ఫైనల్ తీసుకొస్తే జనాలకి బోరింగ్ అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి లాస్ట్ లో పెట్టి ఒకసారి ఫైనల్ కి లేపుదామని చెప్పి నాగార్జున గారి ఐడియా, జనాల ఐడియా కాబట్టి అట్లా అనిపించింది. ఇప్పుడు ఏంటంటే ఓకే వాళ్ళు గట్టిగా గేమ్ ఇమానియల్ ఏదంటే సుమన్ శెట్టి గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఫైనల్ కి వస్తే హ్యాపీ, కానీ విన్ మాత్రం తనుజనే.
ఓకే, ఎందుకు తనూజానే విన్ అంటున్నారు?
ఆమె ఇంకా ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నా నేను చెప్తున్నాగా.
సరే, ఒక రెండు మంచి మాటలు చెప్పు, ఏం చేసింది ఆవిడ?
ఏం చేసిందంటే ఆమె మాట్లాడే విధానము, ఆ పవన్ కళ్యాణ్ ఎంత పులిహార కలపాలనుకున్నా సరే ఆమె క్యారెక్టర్ ఆమె ఎట్లా ఉంది, ఆమె ఏంటని చేస్తుంది, ఆయన కలుపుతున్నాడు, కలిపినా సరే తనుజ పడట్లేదు, నా కోసం ఉన్నారని చెప్పి ఆమె క్యారెక్టర్ ఉంది.
ఏం ఈవిడే కలపడము.
ఎంతమంది ఎంత వేరే వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకున్నా సరే ఆమె అంటూ అంటే మంచి రిలేషన్ పెట్టుకున్నప్పుడు నెగిటివ్ అనే రిలేషన్ లేకుండా జనాల్లోకి మంచిగా ఉంది కాబట్టి చిన్న పిల్లల నుంచి ముసలి వరకు ఎవరంటే తనుజ తనుజనే వస్తుంది. ఆమె క్యారెక్టర్ నాకు నచ్చింది, అందుకే నేను చెప్తున్నా. నా ఇన్నర్ ఫీలింగ్ అదన్నా, ఎవరికి నచ్చినా నచ్చపోయినా నా ఇష్టం అది నేను చెప్తున్నా అంతే.
కాదు, ఇక్కడ చూసుకున్నట్టయితే డెమోన్ పవన్, సుమన్ శెట్టి గారు, ఇమాన్యుయల్ తనూజాకు చాలా గట్టి పోటీ ఇస్తున్నారు. తనూజ రన్ లో అన్న ఉంటది అనుకుంటున్నావా నువ్వు? టాప్ 5 లో ఉంటది, రన్ లో ఉంటదా?
రన్ లో ఉంటుంది ఏంటన్న, ఫైనల్ దాకా వస్తే ఉంటే రన్ లో ఎవరు ఉంటారంటే సుమన్ శెట్టి గారు ఉంటారేమో అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన మంచి మంచిగా ఆడుతున్నాడు, కెప్టెన్ కూడా అయ్యాడు కాబట్టి కంపల్సరీ రన్నర్ సుమన్ శెట్టి గారు ఉంటాడేమో అనుకున్నా. కానీ ఇమాన్యుయల్ కష్టపడుతున్నాడు కానీ ఆ ఫైనల్ వరకు వస్తాడు, కానీ జనాలు ఎక్కువ ఇమాన్యుయల్కి వెళ్ళి చూపిస్తున్నారు, కానీ ఫైనల్ కప్ మాత్రం తనుజాదే అంతే.
అంటే చెప్పక.
ఆమె లేని నేను చెప్తున్నానా 100% ఎన్నిసార్లు కెమెరా ముందు రిపీట్ రిపీట్ చేసినా, ఎంత కామెంట్ చేసినా, ఎంత నెగిటివ్ చేసినా, నన్ను బ్యాడ్ అనుకున్నా పర్లేదు కానీ ఆమె మాత్రం విన్నర్ అంతే. ఇంకా
ఓకే, అంటే బిగ్ బాస్ చరిత్రలోనే ఇప్పుడు సీజన్ 9 వరకు చూస్తున్నాం, 9 ఇయర్స్ ఎవరు ఏ లేడీకి కప్పు ఇవ్వలేదు, ఓటీటీ పక్కన పెట్టు.
అవును,
సో దీనికి ఏం చెప్తావు మరి?
పోయిన సార్లాగి గొర్రెల మందలాగా పల్లవి ప్రశాంత్ నమ్మినట్టు నమ్మొద్దు. ఇప్పుడైనా సరే ఎవరు ఆడుతున్నారో, ఎవరు మంచిగున్నారో, జనాలకి ఎక్కువ మంది ఎవరు చూపిస్తున్నారో వాళ్ళని గెలిపించాల్సింది పోతున్నాయి. ఎందుకంటే పోయినసారి పల్లవి ప్రశాంత్ నేను గెలిచిన తర్వాత జనాలకి అది చేస్తా ఇది చేస్తా అని ఓ అని చెప్పాడు.
తనూజ ఉండు.
పద్నాలుగులు నేను రైతు బిడ్డని రైతు బిడ్డని చెప్పాడు. ఏమన్నా చేశాడా? ఒక్క వీడియో కూడా బయటికి రాలేదు అన్నాడు. అంటే పేదలకు సహాయం చేస్తున్నట్టు కానీ ఏమీ రాలేదు. ఇప్పుడైనా సరే ఇప్పుడు తనుజ గెలిస్తే మనకి ఇచ్చేది ఏమీ లేదు, కానీ ఆమె మంచితనానికి కాబట్టి సపోర్ట్ చేస్తున్నాం, ఆమె విన్నాలని కోరుకుంటున్నాం.
అడుగుతాను. అంటే తనూజ కూడా ఎమోషనల్ గా అందరిని దగ్గర చేసుకుంటుంది. ఆయన పేరు పల్లవి ప్రశాంత్ లాగా అంటున్నారు, మీరేమంటారు?
పల్లవి ప్రశాంత్ లాగా.
బిగ్ బాస్ లో ఏడ వాళ్ళు ఎవరు ఉన్నారా?
నేను అదే అడుగుదాం అనుకున్నా.
మగోళ్ళతో సహా ఏడుస్తున్నారన్న ఆమె. అసలు నాకు అర్థం కాదు ఎందుకన్నా ఆమెనే పాయింట్ ఆఫ్ చేస్తావు నువ్వు. మగోళ్ళతో సహా అందరూ ఏడుస్తున్నారు బిగ్ బాస్.
నువ్వెందుకు ఎప్పుడు ఆమెనే పొగుడుతుంటావు అంటే నేను ఏమన్నా అన్నానా?
అంటే ఆమె పిఆర్ వాడు
అది నా ఇష్టం అన్నా, నా ఇష్టం అది.
చెప్పు. మళ్ళీ అది నా ఇష్టం కదా, అది నా ఇష్టం కదా, మా ఇష్టం కదా.
అడగటం కూడా మా ఇష్టం కదా.
ఒక విషయం చెప్తున్నా, అందరూ ఈక్వల్ గా ఉన్నా తనుజ మాత్రం సపరేట్ క్యారెక్టర్, సపరేట్ మొత్తం మైండ్ సెట్ వేరు
అది ఎందుకు అంటున్నాం, అదే వేరు ఎలా,
ఎందుకు? ఎలా?
అన్న.
దేనికి?
100 మంది గొర్రెలు ఒక్క సైడ్ పోతే అన్ని గొర్రెలు పోతాయి, కానీ తనుజ పోదు అట్లా.
ఎందుకు?
అర్థమైందా? బిగ్ బాస్ ఒక గొర్రె అయిపోయింది, అందరూ అడిపోతే అట్టే పోతున్నా, కానీ తనుజ మాత్రం అటు వెళ్ళదు. ఓకేనా? తనుజ విన్నర్ అయిపోతుంది అంతే.
అందరూ పోయినప్పుడు నువ్వు ఎందుకు?